శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం నెంబర్ six అంటే ఆరు తేదీన జన్మించినటువంటి వాళ్ళ యొక్క స్వరూపం ఎలా ఉంటుంది, స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితం ఎలా నడుస్తుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అంటే ఒక ఆరో తేదీ అనగానే ఆరొక తేదీయే కాదు, ప్రతి నెలలో జనవరి నుంచి డిసెంబర్ దాకా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు అంటే ఈ మూడు తేదీల్లో జన్మించిన వాళ్ళ యొక్క జీవలక్షణాలు, జన్మ లక్షణాలు, వాళ్ళ జాతక పరిస్థితులు, వాళ్ళ జీవితాలు దాదాపుగా ఒకే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అవి ఎలా ఉంటాయి అనేటువంటిది numerology ప్రకారం మనం తెలుసుకుందాం. అయితే మరి ఆరులో పుట్టిన వాళ్ళందరూ ఒకేలా ఉంటారా అంటే ఆరులో ఎవరైనా పుట్టచ్చు, పేదవాడు పుట్టచ్చు, అత్యంత భాగ్యవంతుడు పుట్టచ్చు. ఎలా ఉంటారు వాళ్ళు? వాళ్ళు అలా ఉండటానికి కారణాలేంటి, ఏ కారణాల రీత్యా ఎలా ఉంటున్నారు, ఏం చేస్తే డెవలప్ అవుతారు, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాం. ఇక్కడ నేను ఇందాక చెప్తూ మీకు ఆరవ నెంబర్ వ్యక్తులు అన్నాం. ఆరవ నెంబర్ వ్యక్తులు అంటే ఆరో తారీఖు పుట్టిన వాళ్ళు, పదిహేనో తారీఖు పుట్టిన వాళ్ళు, ఇరవై నాలుగో తారీఖు పుట్టిన వాళ్ళు. పదిహేనో తారీఖు అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఒకటి ప్లస్ ఐదు ఆరు టోటల్ అవుతుంది. ఇరవై నాలుగో తేదీ అంటే టూ ప్లస్ ఫోర్ ఇది కూడా ఆరో తేదీ అవుతుంది. కాబట్టి ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా six నెంబర్ పర్సన్స్ అంటే ఆరు సంఖ్యకి చెందినటువంటి వ్యక్తులు అనేటువంటిది మనకి అర్థమవుతుంది. అయితే దీంట్లో కూడా తేడా ఏంటంటే ఆరులో పుట్టిన వాళ్ళకి, పదిహేనులో పుట్టిన వాళ్ళకి, ఇరవై నాలుగులో పుట్టిన వాళ్ళకి కొద్దిపాటి వ్యత్యాసాలు ఉంటాయి. కానీ కామన్గా కొన్ని లక్షణాలు అనేటువంటివి ఖచ్చితంగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అదే numerology. ఆ numerology ప్రకారం ఈ ఆరో నెంబర్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ ఆరు అనేటువంటి సంఖ్య మన నవగ్రహాల్లో శుక్రుడికి చెందుతుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువుల్లో ఈ శుక్రుడికి సంబంధించినటువంటి సంఖ్యగా ఈ ఆరుని తెలియచేస్తారు. ఈ ఆరు అనేటువంటి దాంట్లో ముఖ్యంగా పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు మంచి భోగాలను అనుభవిస్తారు, ధనాన్ని సంపాదిస్తారు. అలాగే ఏ స్థాయిలో అంటే ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా టాప్ పొజిషన్లో ఉంటారు.
అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రామానాయుడు గారు ఆరో నెంబర్ వ్యక్తి. ఈ రామానాయుడు గారు మనకందరికీ తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి వ్యక్తి. మూవీ మొఘల్ అనే ఆయనకి బిరుదు కూడా ఉంది. అంటే ఆయన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి రామానాయుడు గారు పుట్టినటువంటి సంఖ్య ఆరో నెంబర్ వ్యక్తిగా ఆయన చెప్పొచ్చు. అంటే ఇట్లాగా మనం లెక్కేసుకుంటే ప్రముఖుల్లో ముఖ్యమైన వాళ్ళలో రామానాయుడు గారు నిర్మాతగా ఉన్నారు. అలాగే రెహమాన్ గారు బ్రహ్మాండమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్, కపిల్ దేవ్ గారు మనకందరికీ తెలిసినటువంటి ఫేమస్ క్రికెటర్, అలాగే మాధురి దీక్షిత్ గారు మనందరికీ తెలిసిన ప్రముఖ హిందీ హీరోయిన్, అలాగే జయలలిత గారు ఈవిడ సీఎం గారు మరియు హీరోయిన్గా కూడా ఉన్నారు. అలాగే సచిన్ టెండూల్కర్ తెలియని వాళ్ళు ఉండే ఛాన్సే లేదు, మోస్ట్ ఫేమస్ క్రికెటర్. అలాగే హీరో నాని, అలాగే అబ్దుల్ కలాం, శ్రీహరి అంటే శ్రీహరి అంటే మనకు తెలుసు, అబ్దుల్ కలాం గారు తెలుసు, అలాగే చక్రవర్తి చక్రి అని మ్యూజిక్ డైరెక్టర్. అయితే వీళ్ళందరూ కూడా ఆరవ నెంబర్కి చెందినటువంటి వ్యక్తులు. వీళ్ళందరినీ గమనిస్తే మనం దాదాపుగా వీళ్ళందరూ కూడా చాలా ఫేమస్ పర్సనాలిటీస్, వాళ్ళ వాళ్ళ రంగాల్లో పీక్స్లోకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు. అంటే ఈ ఆరో నెంబర్ వ్యక్తులు. అలాగే ఎందుకు చెప్తామంటే వీళ్ళ ఎగ్జాంపుల్స్, మీరు ఎవరు పుట్టినా సరే ఆరో నెంబర్లో మ్యాక్సిమం పీక్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నవాళ్ళుగానే పరిగణించవచ్చు. అంటే ఎంత కష్టపడ్డా కొన్ని అంకెలు పూర్తిగా ఎదిగే అవకాశం ఉండదు. కానీ ఆరో నెంబర్ అలా కాదు, పూర్తి స్థాయిలో ఎదిగేటువంటి అవకాశం ఉన్నటువంటి అంకె. అంటే రాజుని చేయగలదు, చక్రవర్తిని కూడా చేయగలదు. అంత గొప్ప స్థితికి తీసుకెళ్ళగలిగినటువంటి అంకెగా ఈ ఆరుని మనం చెప్పవచ్చు. అలాగే ఆరో నెంబర్లో జన్మించినటువంటి వాళ్ళకి ధనం సంపాదించడం అనేటువంటిది చాలా ఈజీ అయిన ప్రాసెస్. అంటే చాలా తేలిగ్గా అత్యంత ధనవంతులైనటువంటి పొజిషన్కి వెళ్ళగలుగుతారు. అట్లాగే వాళ్ళున్న రంగంలో ఇక్కడ మనం చూసుకుంటే కొంతమంది క్రికెట్ రంగానికి చెందారు, కొంతమంది సినిమా రంగానికి చెందారు, కొంతమంది రాజకీయ రంగానికి చెందిన వాళ్ళు ఉన్నారు. అంటే ఈ ఆరో నెంబర్లో ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ సినిమా కళాకారులు, కవిత్వం చెప్పేవాళ్ళు, రైటర్స్, అలాగే రాజకీయ నాయకులు, ఇట్లా రకరకాలైనటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఎక్కువగా ఏ రంగంలో ఉన్న వాళ్ళనైనా సరే ఈ ఆరు అనే సంఖ్యలో ఉన్న విచిత్రం ఏంటంటే కళారంగానికి ఆకర్షించేటువంటి స్వభావం ఉంటుంది. కారణం ఏంటంటే శుక్రుడు కళలకి కారకుడు గనక ఈ ఆరవ నెంబర్ సంఖ్య ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తినైనా వీలైనంత స్పీడ్గా ఈ కళల వైపు, సినిమాల వైపు, ఆర్ట్ వైపు, ఈ డ్రాయింగ్ స్కిల్స్ ఇటువంటి వాటి వైపుకు లాగేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.
ఇది ఈ ఆరు అంకె యొక్క స్వభావం. ఆరు అంకె యొక్క సహజమైనటువంటి లక్షణాల గురించి చెప్పుకోవాలంటే వీళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం కానీ వాళ్ళ కోసం కానీ చాలా విలాసంగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఎక్కువ ఖర్చులు చేస్తారు. అంటే ఒక లగ్జరీ లైఫ్ కోసం ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం ఈ ఆరు అంకెలో పుట్టినటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చాలామంది వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు కానీ కుటుంబ సభ్యుల కోసం ఖర్చు పెట్టరు. ఈ ఆరు అంకెకి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ లగ్జరీకే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క లగ్జరీస్ కూడా విస్తృతంగా ధనాన్ని ఖర్చు చేసేటువంటి అలవాటుని కలిగి ఉంటారు. ఇకపోతే ఈ ఆరు అంకె కలిగిన వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైన మరొక లక్షణం ఏంటంటే, మనం అరిచో కోప్పడో గందరగోళం చేసో చెప్తే వీళ్ళకి ఏ విషయం అర్థం కాదు, అర్థం చేసుకోరు, తిరగబడతారు. అలా కాకుండా ఏ విషయాన్నైనా సరే కొంచెం నిదానంగా కన్విన్సింగ్గా గనక చెప్పగలిగితే ఈ ఆరు అంకెలో పుట్టినటువంటి వాళ్ళకి తేలిగ్గా అర్థమవుతుంది, ఖచ్చితంగా వాటిని పాటిస్తారు. వీళ్ళు ఆవేశానికి లోను కాకుండా వీలైనంత వరకు కూల్గా ఉండేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అయితే వీళ్ళకి జాలి ఎక్కువ, కోరికలు ఎక్కువ, ఆశలు ఎక్కువ, అవకాశాలు ఎక్కువ, అంటే అన్నీ ఎక్కువే. ఫ్యాక్ట్ చెప్పాలంటే ఒక నిస్సహాయాన్ని చూసి తొందరగా జాలిపడేటువంటి, కరిగిపోయేటువంటి మనస్తత్వం ఉంటుంది. అలాగే కోరికలు కూడా అనంతంగా ఉంటాయి. అంటే వ్యసనాల వైపుకి వీళ్ళు లాగేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే, ఎవరైనా సరే నేను చెప్పిన ఆరో నెంబర్ వ్యక్తులు ఎవరైనా ఉంటే, అంటే ఆరులో కానీ పదిహేనులో కానీ ఇరవై నాలుగులో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వ్యసనాల జోలికి, సప్త వ్యసనాల జోలికి పోకుండా ఉండటం ఉత్తమం. కారణం ఏంటంటే ఈ మందు కానీ వేరే ఇతర స్త్రీ వ్యసనం ఇటువంటి వ్యసనాలకి ఎవరైనా సరే గురయ్యేటట్లయితే పూర్తిగా రిస్క్ పడి నానా బాధలు పడేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరించేటువంటి స్థితి ఉంటుంది. ఉదాహరణకి ఈ ఆరంకెలో పుట్టినటువంటి వ్యక్తి ఎవరైనా సరే మందు తాగటానికి బానిస అయ్యేటట్లయితే కొంచెం అకాల మృత్యువాత పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇలా తాగుడు అనేటువంటి వ్యసనం లేకపోయినప్పటికీ కూడా మనం తీసుకునేటువంటి మెడిసిన్స్ విఘటించి కూడా చనిపోయేటువంటి వాళ్ళు ఈ ఆరో నెంబర్లో ఉంటారు. అంటే వీళ్ళు కొద్దిగా ఈ ఒక్క మెడిసిన్ లేదా మందు తాగటం, ఈ రెండు విషయాల్లో కనుక జాగ్రత్తగా ఉండగలిగితే వీళ్ళ జీవితంలో ఎటువంటి ఎదురు లేకుండా వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఉచ్చమైనటువంటి దిశకి వెళ్ళగలుగుతారు. ఇక్కడ ఈ ఆరు అంకెలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళ జాతక చక్రంలో, అంటే పుట్టిన తేదీ సమయాన్ని బట్టి మనం వేసేటువంటి జాతక చక్రంలో శుక్రుడు గనక మంచి స్థానాల్లో ఉంటే వాళ్ళు ఏ రంగంలో ఉన్నప్పటికీ, అంటే మనం చూస్తుంటాం అనేక రంగాల్లో, విద్యారంగం, వైద్య రంగం, అలాగే సినిమా రంగం, కళాకారుల రంగం, రాజకీయ రంగం, వ్యాపార రంగం, సాఫ్ట్వేర్ రంగం, ఎన్నో రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆరో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళు మంచి పీక్స్కి వెళ్తారు, చక్కటి అధికారాన్ని పొందగలుగుతారు. బట్ వన్ కండిషన్ ఏంటంటే, అది ఎటువంటి పరిస్థితుల్లో వ్యసనాలకి లోను కారాదు, త్రాగుడికి బానిస కారాదు. ఈ త్రాగే వాళ్ళందరికీ కూడా శుక్రాచార్య శాపం ఉంటుంది కనుక ఈ శుక్రగ్రహ శాపవశాత్తు పతనం అయ్యే అవకాశం ఉంటుంది, ప్రాణాలు కూడా పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఉంటుంది, యాక్సిడెంట్స్ అయ్యేటువంటి ప్రమాదం కూడా స్పష్టంగా ఉంటుంది కనుక వీటికి దూరంగా ఉండటం అనేటువంటిది ఆరో నెంబరు అంకె కలిగినటువంటి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక్కడ మనం చెప్పుకున్న వాళ్ళలో అందరూ కూడా టాప్ మోస్ట్ పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళే. ఈ సచిన్ టెండూల్కర్ గురించి చెప్పాలంటే మీరు చెప్పాల్సిన అవసరమే లేదు, టాప్ క్రికెటర్. అట్లాగా ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళ పొజిషన్స్లో ఒక వెలుగు వెలిగి అక్కడ నిలిచిపోయిన వాళ్లే కానీ పడిపోయిన వాళ్ళు కాదు. ఇక్కడ ఎవరైనా సరే జీవితంలో వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్లో ఎదుగుతారు. ఎదిగిన తర్వాత నిలబెట్టుకోవడం కష్టం, నిలబెట్టుకుని మళ్ళీ పడిపోకుండా ఉండటం కూడా కష్టమే. అటువంటి సిట్యుయేషన్స్లో నేను చెప్పిన ఈ రెండు, అంటే వ్యసనాల జోలికి, స్త్రీ వ్యసనం, తాగుడు అనేటువంటి వ్యసనాల జోలికి పోకుండా ఉన్నంత వరకు అందరూ కూడా ఆరో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళ వాళ్ళ జాతక పరిస్థితులను బట్టి టాప్ పొజిషన్కి వెళ్ళేటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. అంటే అందరూ క్రికెటర్స్ కావాల్సిన పని లేదు, అందరూ సినిమా స్టార్స్ కావాల్సిన పని లేదు. కానీ ఏ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళు టాప్కి వెళ్ళాలంటే నేను చెప్పిన సూచనల్ని పాటించాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన సూచన ఏంటంటే, ఈ ఆరో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ శుక్రగ్రహానికి ఆధిపత్యం వహించేటువంటి ఈ శుక్రవారం రోజున ఎవరికీ డబ్బులు అప్పు ఇవ్వరాదు, పొరపాటును కూడా దానం చేయరాదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. ఇలా చేసినట్లయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనమంతా నశ్వరమైపోయేటువంటి పరిస్థితి, అంటే ధనమంతా నాశనమయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా భవిష్యత్తులో ఏర్పడుతుంది. ఇది రెండవ రెమెడీ. ముఖ్యంగా చెప్పాలంటే ఈ శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఈ ఆరో నెంబరులో పుట్టినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా తెలుపు రంగు, అంటే డార్క్ కలర్స్ కాకుండా వైట్ కలర్ ఎక్కువగా వాడగలిగేటట్లయితే అది వాళ్ళకి అదృష్ట వర్ణంగా చెప్పబడుతుంది. ఆ కలర్ని గనక వాడిన శుక్రవారం వాళ్ళ జాతకరీత్యా కాస్త మంచి డేట్ని తీసుకుని వీళ్ళు గనక ఏదన్నా ఒక పనిని ప్రారంభించినా అదృష్టాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఇంకా స్పష్టంగా గోచరిస్తుంది. నేను మరల చెప్తున్నాను, గతంలో మనం ఇందాక చెప్పినట్లుగా అందరూ టెండూల్కర్స్ కారు, అందరూ రామానాయుడు లాంటి వంటి వారు కారు, అందరూ రెహమాన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్స్ కారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ స్థాయికి వెళ్ళేటువంటి శక్తి ఈ ఆరు అంకె అనేటువంటిది మీ అందరికీ ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఆ శక్తిని నాశనం చేసుకోకుండా దాన్ని డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. కనుక ఈ వ్యసనాల జోలికి వెళ్ళొద్దని, శుక్రవారం నియమాలు పాటించమని, శుక్రవారం ఎటువంటి పరిస్థితుల్లో దానం చేయటం కానీ డబ్బు అప్పియటం కానీ ఇట్లాంటి పనులు చేయకుండా ఉండటం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అలాగే శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఈ ఆరో తేదీలో పుట్టినటువంటి వాళ్ళు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసినా, మహాలక్ష్మీదేవి యొక్క పూజ చేసినా కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేటువంటి స్థితి స్పష్టంగా ఉంటుంది. ఇకపోతే ఇక వీళ్ళ జీవిత భాగస్వాముల గురించి మాట్లాడాలంటే వీళ్ళ వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. ఆరో నెంబర్ వ్యక్తుల గురించి చెప్పాలంటే ఎవరికైతే ఆరో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి శుక్రగ్రహం మంచి స్థితిలో ఉంటుందో వాళ్ళకి నేను చెప్పిన పాజిటివ్ పాయింట్స్ అన్నీ కూడా అప్లై అవుతాయి. ఎవరికైతే ఈ శుక్రుడు అనుకూలంగా ఉండడో వాళ్ళ జీవితంలో ఎదుగుతారు, ఎదగరని మాత్రం చెప్పను. కానీ ఏదో ఒక రోజున ఈ శ్రీహరి గారిలాగా కానీ చక్రి గారిలాగా కానీ అర్ధాంతరంగా కొంచెం వెళ్ళిపోయే పరిస్థితి జరగచ్చు. అలాగే ఈ అబ్దుల్ కలాం గారిలాగా వివాహ జీవితమే లేకుండా కూడా పోవచ్చు. అబ్దుల్ కలాం మనందరికీ తెలుసు, most successful person, but he is not married. అంటే ఆయనకి పెళ్లి కాలేదు, అంటే వైవాహిక జీవితం అనేటువంటిది లేదు. అంటే ఈ వైవాహిక జీవితానికి సుఖభోగాలకి కారకుడైనటువంటి శుక్రుడు మంచి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సుఖభోగాలు టాప్ పొజిషన్ అనేటువంటిది ఉంటుంది. ఎవరికైతే కొద్దిపాటి చెడ్డ ప్లేసెస్లో ఇబ్బందికరమైన స్థానాల్లో ఈ శుక్రుడు ఉంటారో వాళ్ళకి ఈ ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది ఈ ఆరవ నెంబర్ యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలు. ఈ ఆరో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చెప్పగలిగినటువంటి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచనలు ఏంటంటే, వీళ్ళు తీసుకునేటువంటి ఆహారంలో విటమిన్ సి ఉన్నటువంటి ఆహారం తీసుకోవడం ఎంతో మంచిది. కారణం ఏంటంటే వీళ్ళకి నరాల బలహీనత, నర్వస్ టెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి వృద్ధాప్యంలో గోచరిస్తోంది. అటువంటివి రాకుండా ఉండాలంటే నిమ్మ, నారింజ వంటి ఈ విటమిన్ సి పుష్కలంగా ఉన్నటువంటి పండ్లు గనక తీసుకోగలిగేటట్లయితే వీళ్ళ ఆరోగ్య విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఇలా వీళ్ళు తీసుకునేటువంటి ఆహార విహార నియమాల్ని పాటించి చక్కగా ఈ ఆరో నెంబర్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మంచి టాప్ పొజిషన్స్కి వెళ్ళాలని, చక్కటి ఉచ్చమైన స్థితిని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.